జనం కోసం మనం T6TV news వార్తలకు స్వాగతం.
రతనాల మా తల్లివి నీవే అమ్మో దుర్గమ్మ, ముగ్గురమ్మల మూల పుటమ్మవు నీవే దేవి దుర్గమ్మ. సద్గుణాల సంపద నీవమ్మ కనకా దుర్గమ్మ, మా చిరునవ్వుల దొరసానివి నీవే తల్లి దుర్గమ్మ.
సద్గుణాల సంపద నీవమ్మ కనకా దుర్గమ్మ, మా చిరునవ్వుల దొరసానివి నీవే తల్లి దుర్గమ్మ.
వరములనిచ్చే నీ కరములకు గలగల గాజులు తొడిగేమమ్మా,
గలగల గాజులు తొడిగేమమ్మ.
పసిడి పంటలు పండించ నీకు పట్టు చీరలు పెట్టేమమ్మా,
పట్టు చీరలు పెట్టేమమ్మ.
పాలవెల్లి మా తల్లి నీకు పసుపు కుంకుమలు, కల్పవల్లి మాయమ్మ నీకు కనుములతో కట్నాలు.
రతనాల మా తల్లివి నీవే అమ్మో దుర్గమ్మ, ముగ్గురమ్మల మూల పుటమ్మవు నీవే దేవి దుర్గమ్మ.
దుర్గాష్టమి నా దసరా పండుగ లోకమంత నీ వేడుకలమ్మ,
లోకమంత నీ వేడుకలమ్మ.
నవరాత్రులు నీకు ఒక్క పొద్దులు, వాడవాడ నా పూజలు నీకు,
వాడవాడ నా పూజలు నీకు.
నిమజ్జనము నా ఊరేగింపుతో తల్లి దుర్గమ్మ, నీకు ఊరంతా ఉత్సవాలు తల్లి కనకా దుర్గమ్మ.
రతనాల మా తల్లివి నీవే అమ్మో దుర్గమ్మ, ముగ్గురమ్మల మూల పుటమ్మవు నీవే దేవి దుర్గమ్మ.
ఇంద్రకీలాద్రి పైన వెలసి ఇలలో జనులను ఏలుతున్నవు, ఇలలో జనులను ఏలుతున్నవు. విజయవాడ దుర్గమ్మగ నిలిచి విజయాలెన్నో కలిగిస్తున్నవు, విజయాలెన్నో కలిగిస్తున్నవు. కల్లా కపటము ఎరుగని మమ్ము తల్లి కనకదుర్గా, కంటికి రెప్పోలే కాపాడుతున్నవు అమ్మా విజయ దుర్గా.
వద్దు, ఎవరిని డిస్టర్బ్ చేయొద్దు. సాంగ్ పెట్టకపోతే చూడడానికి రాదు. ఈ మంత్రాలు ఏం చదువు, ఏం అర్థమవుతుంది ఎవరికి? ఏం అర్థం కాదు. బ్యాక్గ్రౌండ్ కొంచెం సాంగ్ వస్తున్నట్టుగా ఉండాలి.
ఎన్ని మహిమలో ఎన్ని లీలలో పొగడగ తరమా భవాని నిన్ను. నీ దివ్య రూపం నీ గుణగణాలు వర్ణింపతరమా ఇంద్రాణి నిన్ను. శక్తి స్వరూపిణి నీవేనమ్మ తల్లి కనకదుర్గా, నిన్ను భక్తితో కొలిచిన భాగ్యాలమ్మ అమ్మా విజయ దుర్గా. సద్గుణాల సంపద నీవమ్మ కనకా దుర్గమ్మ, మా చిరునవ్వుల దొరసానివి నీవే తల్లి దుర్గమ్మ. మా చిరునవ్వుల దొరసానివి నీవే తల్లి.
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, NTL Student Foundation, Telangana Aryavysya Samiti. T6TV న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.